ఒక జ్యోతిష్కుడు నాకు వనవాస యోగ్యం ఉన్నది నా చిన్నతనంలోనే, నా బాల్యంలోనే చెప్పారు. నేను నా తల్లిగారింట్లో ఉన్నప్పుడే వనవాస దీక్షకు కావలసిన శిక్షణ నా మనసుకు ఇచ్చుకున్నాను. సీత చెప్పిన మాటలు విన్నాక రాముడు సీతను వారించడానికి ఇక ఏం కొత్త కారణాలు వెతకాలా అని మళ్ళీ ఆలోచిస్తున్నాడు. సీతాదేవి అంటది రాముడితో, నా తల్లి చిన్నతనం నుండి ఇప్పుడు కూడా అంటే సీతాదేవిని ఆమె తల్లి, సీతాదేవి ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వమో సీతాదేవిని తయారు చేసిన ఆమె తల్లి గొప్ప విషయం అది. సీతాదేవికి చిన్నతనం నుండే కష్టాలు సుఖాలు ఎలా ఉండాలి అన్నీ నేర్పిస్తారు. ఎవరైనా అంతే కదా, ఒక నువ్వు ఏదైనా మనం తప్పు చేసినా కానీ ఏ తల్లి నువ్వు నీ బిడ్డను ఎట్లా పెంచినావని అమ్మనే అంటారు. కొడుకు తప్పు చేసినా తల్లినే అంటారు. తల్లి పిల్లలు మంచి చేస్తే వాళ్ళ అమ్మ చాలా మంచిది, గొప్పది, వాళ్ళ పిల్లలు చాలా గొప్పవంతులు, అదృష్టవంతులు, మంచిగా తయారైండ్రు అని అంటారు. అట్లా ఏ విషయమైనా పిల్లల పెంపకం అనేది తల్లి మీదనే ఆధారపడి ఉంటుంది. అట్లా సీతాదేవి నా కర్తవ్యం, ఇన్నాళ్ళు నేను 12 సంవత్సరాలు మీతో సుఖంగా ఉండి ఇప్పుడు మీరు కష్టాల్లోకి వెళ్తుంటే నేను పాలు పంచుకోవడం భార్యగా నా కర్తవ్యం. అట్లా కాకుండా నేను ఇక్కడ ఉండి మిమ్మల్ని అడవిలో పంపించి నేను ఇక్కడ ఉండలేను. నా బాల్యంలోనే నాకు జ్యోతిష్కుడు చెప్పాడు, అమ్మ నీకు వనవాస యోగ్యం ఉంది అని చెప్తే వాళ్ళ తల్లి అప్పుడే వనవాసంలో ఎలా ఉండాలో శిక్షణ ఇస్తారు, అంతటి గొప్ప శిక్షణ ఇస్తారు. కానీ ఇప్పుడు అమ్మాయిలకి ఏం చెప్తున్నారు, నువ్వు అక్కడ మాట వినొద్దు, నీకేం అవసరం, నువ్వు సంపాదిస్తున్నావు, ఆ అత్త మాట అసలే వినొద్దు, నీకేం తక్కువైంది అంటే. సీతాదేవిని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మన మహిళలం, ఆడవాళ్ళం, ఆడపిల్లల్ని ఎట్లా పెంచాలో మగపిల్లల్ని ఎట్లా పెంచాలో చెప్తున్నారు. నా తల్లిదండ్రులు వృద్ధులు. అప్పుడు మళ్ళీ రాముడు అంటే చాలా దుఃఖంలో ఉన్నారు, వారి సేవ చేయడానికి నువ్వు ఇక్కడ ఉండవలసింది. భరతుడు రాజు అవుతాడు కాబట్టి నువ్వు ప్రజల్లో ఒకరి వల్లే ఆయన ఆజ్ఞ పాటించాలి.